రైట్, ఇక ఎల్లుండి హైదరాబాద్ కు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రానున్నారు. ఎల్లుండి జరిగే గణేష్ నిమజ్జన శోభాయాత్రలో ఆయన పాల్గొంటారు. శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు బేగంపేట ఎయిర్పోర్టుకు ఆయన చేరుకోనున్నారు. అక్కడి నుంచి ఐటీసీ కాకతీయ హోటల్లో గంటపాటు బీజేపీ నేతలతో ఆయన కీలక సమావేశమవుతారు. అనంతరం గణేష్ ఉత్సవ సమితి ప్రస్థానంలో ఫోటో ఎగ్జిబిషన్ను ప్రారంభిస్తారు. అలాగే ఎంజే మార్కెట్ వద్ద నిమజ్జన శోభాయాత్రలో అమిత్ షా పాల్గొంటారు. శోభాయాత్ర అనంతరం తిరిగి ఆయన ఢిల్లీకి పయనమవుతారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర,
గణేష్ శోభాయాత్రకు సంబంధించి ఇప్పటి వరకు కూడా దాదాపు గణేష్ శోభాయాత్రకు సంబంధించి కేంద్ర హోంశాఖ మంత్రి ఇప్పటివరకు వచ్చినటువంటి దాఖలాలు, కానీ మొదటిసారి ఈ సంవత్సరం జరిగేటటువంటి అంటే ఎల్లుండి శనివారం జరిగేటటువంటి గణేష్ శోభాయాత్రకి ముఖ్య అతిథిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాబోతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ భాగ్యనగర్ ఉత్సవ కమిటీ అయినటువంటి ఆహ్వానం మేరకు ఆయన హైదరాబాద్లో పర్యటించబోతున్నారు. ఎల్లుండి ఒంటి గంట పది నిమిషాలకి ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అక్కడి నుంచి నేరుగా ఐటీసీ కాకతీయ హోటల్కి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత రెండు గంటల నుంచి మూడు గంటల వరకు బీజేపీకి సంబంధించినటువంటి కీలక నేతలందరితో కూడా సమావేశం కాబోతున్నారు. ముఖ్యంగా ఈ సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలపైన నేతలందరికీ కూడా అమిత్ షా దిశానిర్దేశం చేయబోతున్నారనేటటువంటి చర్చ జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా తాజాగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అతి కీలకమైనటువంటి అంశాల్లో ఒకటి కాళేశ్వరంని సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రభుత్వం. ఇదొక అంశంతో పాటు మరొకటి కవితకు సంబంధించినటువంటి ఇష్యూ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారినటువంటి నేపథ్యంలో ఆ వ్యవహారంలో బీజేపీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్న దానిపైన ఈ రెండు అంశాలపైన చాలా కీలకంగా చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు తెలంగాణ రాష్ట్ర బీజేపీకి నూతన అధ్యక్షుడిగా రామచంద్రరావు వచ్చిన తర్వాత మొదటిసారి అమిత్ షా హైదరాబాద్కు రానున్న వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన అధ్యక్షుడిగా అయిన తర్వాత ఇప్పటి వరకు రాష్ట్ర కమిటీకి సంబంధించిన
right, thank you.